హై వ్యూయర్స్, తెలంగాణలో ఐదు వేల లైసెన్స్డ్ సర్వేయర్ల నియామకం కోసం జిల్లాల వారీగా శిక్షణకైతే ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. దీనికోసం ఈ నెల ఇరవై ఆరున సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే మొదలు కాబోతుంది. ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అన్నది జిల్లాల వారీగా ఉదయం తొమ్మిది గంటల నుంచి అయితే వెరిఫికేషన్ అయితే స్టార్ట్ కాబోతుంది. దీంతో మీరు ఏమేమి సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి వెరిఫికేషన్కి, అలాగనే వెరిఫికేషన్ అయిన తర్వాత ఇరవై ఆరు తారీఖు నుంచి ఒక యాభై రోజులైతే శిక్షణ అయితే మొదలు కాబోతుంది. ఆ యొక్క శిక్షణ సమయంలో మీరు కనుక క్లాసెస్ అన్నది కంపల్సరీ ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అయితే వినాల్సిన అవసరం అయితే ఉంటుంది. అయితే ఈ యొక్క పూర్తి సమాచారం మనము ఈ వీడియోలో అయితే నేను మీకు అందించబోతున్నాను. అయితే మీరు కనుక మన ఛానల్కి ఇప్పుడే కొత్తగా వస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇది ఈరోజు పేపర్లో వచ్చిన న్యూస్ ప్రకారం కనుక చూస్తే ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అయితే పన్నెండు వందల ముప్పై ఐదు అప్లికేషన్స్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క అప్లికేషన్స్ ఎలా ఉన్నాయి, అలాగనే ఈ యొక్క ఉమ్మడి కరీం ఉమ్మడి వరంగల్ జిల్లాల వారు ఎక్కడికి వెళ్ళి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాలి, అలాగనే నెక్స్ట్ జిల్లాల వాళ్ళది కూడా మనం కవర్ చేద్దాం. ఫస్ట్ అయితే ఈ జిల్లా వారు అయితే హన్మకొండ జిల్లా వారు అయితే కంపల్సరీగా ఈ ఇరవై ఆరు తారీఖున అంటే వరంగల్లోని హన్మకొండ జిల్లా వారైతే హసన్పర్తి సంస్కృతి వివాహ విహార్ ఆఫీస్లో వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ వరంగల్ జిల్లా అభ్యర్థులు దేశాయిపేటలోని సీకేఎం కళాశాలకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. సో వీళ్ళు కంపల్సరీగా ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు ఏదైతే మీ సేవలో మీరు అప్లికేషన్ చేశారు, చేసిన తర్వాత డౌన్లోడ్ చేసుకున్నారో ఆ అప్లికేషన్ షీట్తో పాటు అంటే అప్లికేషన్ ఫామ్తో పాటు మీరు అప్లికేషన్ చేసుకున్నప్పుడు ఏ ఏ ఫామ్స్ అయితే దానికి అటాచ్ చేశారో ఏ అప్లికేషన్ ఫామ్స్ తీసుకెళ్ళాలి అన్నది నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో ఒక వీడియో చేశాను. ఆ వీడియో పైన కార్డ్స్లో వదిలేస్తాను, ఛానల్లో కూడా ఒకసారి వెళ్ళి చూడండి, తెలుస్తుంది. ఇప్పుడు అది కూడా కవర్ చేయాలంటే వీడియో లెంత్ అవుతుంది. సో అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ మీ సేవ అప్లికేషన్ ఫామ్తో పాటుగా ఒక జిరాక్స్ కాపీ లేదనుకుంటే రెండు జిరాక్స్ కాపీలు, వీలైతే మీ యొక్క ఒక రెండు ఫోటోలను కూడా తీసుకొని వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఈ ఇరవై ఆరు తారీఖున తొమ్మిది గంటలకైతే మొదలు కాబోతుంది అని చెప్పడం జరుగుతుంది. ఇది వరంగల్ జిల్లాకి సంబంధించి. అయితే ఈ యొక్క వరంగల్ జిల్లాలో కాదు, అన్ని జిల్లాలలో కూడా ఇలాంటి ఏర్పాట్లు అయితే మొదలు కావడం జరిగింది. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఈ రేపటి నుంచి అంటే దాదాపు ఇవాళ ఓన్లీ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయిపోయే అవకాశం ఉంది కాబట్టి రేపటి నుంచి ఇంకా ఒక యాభై రోజుల వరకు అయితే ఉదయం పది గంటల నుంచి ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు అయితే మీకు శిక్షణ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో కంపల్సరీగా మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఏదైతే మీరు అప్లికేషన్ పెట్టుకుంటప్పుడు ఆ ఒరిజినల్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేశారో అవన్నీ కంపల్సరీ మీ వెంట తీసుకెళ్ళాలి. జిరాక్స్ కాపీ కూడా తీసుకొని వెళ్ళాలి. వీటితో పాటు ఆధారు, నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇలాంటి వివరాలు కూడా అంటే సర్టిఫికేట్స్ కూడా మీతోటి తీసుకొని వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. ఇది ఏదైతే మనం వరంగల్ జిల్లాకి సంబంధించింది. ఒకసారి కనుక మీరు గత ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టు నేను సిద్దిపేట జిల్లా కనుక చూస్తే సిద్దిపేట జిల్లాలో కనుక మీరు ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో కాన్ఫరెన్స్ హాల్లో అయితే ఈ యొక్క శిక్షణకు సంబంధించిన ఏర్పాట్లు అయితే చేయడం జరిగిందని చెప్పడం చూస్తున్నారు. ఇవి ఈ ఈ వీడియో ఈ యొక్క న్యూస్లో కూడా వీళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. అభ్యర్థులు ఒరిజినల్తో పాటు జిరాక్స్ కాపీలని మీ వెంట తీసుకొని రావాలి అనేసి చెప్పడం జరుగుతుంది. అయితే మీ యొక్క ఆల్రెడీ ఈ వెరిఫికేషన్ మొదలై ఉంటుంది. మీరు కంపల్సరిగా వెంటనే వెళ్ళి మీరు అభ్యర్థులు ఎవరి పేర్లు అవుతున్నాయో వాళ్ళు వెరీ వెరిఫికేషన్ చేసుకోవాలి. అయితే ఇక్కడ చాలామంది నన్ను అడుగుతున్న ఇంకొక ప్రశ్న ఏంటంటే, ఇది మరి స్వయం ఉపాధ, పర్మనెంట్ జాబా, లేకుంటే కాంట్రాక్టా, లేకుంటే అవుట్ సోర్సింగ్ అన్న దాని గురించి కనుక చూస్తే లైసెన్స్ సర్వేలకు వేతనం విషయంలో స్పష్టత అయితే ఏది లేదు ఇప్పటి వరకు. ఇది వరకు స్వయం ఉపాధి కల్పించడానికి మాత్రమేనని అధికారులు అయితే చెప్తున్నారు. ఎంపికైన వారికి ప్రభుత్వం ఇచ్చేది శిక్షణ మాత్రమే. ఆ తర్వాత అప్రెంటిషిప్ ఉంటుంది. అనంతరం పరీక్ష నిర్వహిస్తారు. ఇందులో ఉత్తర్వులు అయిన వారికి ఏదైతే ల్యాండ్ సర్వేర్ కమిషన్ అధీకృతన లైసెన్సులు అయితే జారీ చేస్తారు. ఇలా లైసెన్సును పొందిన సర్వేలు ప్రభుత్వ అవసరాన్ని బట్టి వినియోగించుకోవడం జరుగుతుంది. ప్రస్తుతానికి ప్రతి మండలానికి గరిష్టంగా ఆరు నుంచి ఎనిమిది మందినైతే ఎంపిక చేస్తారు. వీరు మండల సర్వేయర్ పరిధిలో పనిచేయాల్సి ఉంటుంది. ఎంపికైన సర్వేయర్లు సర్వేయర్లకు భూ సర్వే చేయడానికి అవసరమైన పరికరాలు ఎవరు సమర్పిస్తారు అంటే ఎవరు ఇస్తారు అన్నది ఇంకా స్పష్టత అయితే లేదు. భూ కొలతలు ఇటీవల కాలంలో అత్యాధునిక అంటే టెక్నాలజీ పరంగా కొత్త ఇన్స్ట్రుమెంట్స్ అయితే రావడం జరిగింది. వీటి ఖరీదు లక్షలలో ఉంటుంది. మరి వీటికి లైసెన్స్ సర్వేలు కొనసాగ కొనగలరా అంటే ఎవరైతే ఇప్పుడైతే సర్టిఫికెట్స్ పొందగలుగుతారో వాళ్ళు కొనగలుగుతారా, లేదనుకుంటే గవర్నమెంట్ ఏమైనా ప్రొవైడ్ చేస్తారా, దీని మీద కూడా ఇంకేం స్పష్టత లేదు. సో నిర్ణీత వేతనం చెల్లిస్తారా లేక చెల్ లెక్క చేసిన సర్వేని బట్టి చెల్లింపులు చేస్తారా, అంటే మీకు ఏదన్నా పర్మనెంట్గా మంత్లీ శాలరీ ఇస్తారా, లేదనుకుంటే మీకు ఏదైనా జాబ్ ఇచ్చి దాని బేస్ మీద ఇస్తారా అన్న దాని మీద ఇంకా స్టేట్ గవర్నమెంట్ అన్నది, తెలంగాణ గవర్నమెంట్ అన్నది ఇంకా ఏం క్లారిటీ అయితే ఇవ్వడం లేదు. సో ఇదండి మరి ఈ లైసెన్స్ సర్వేయర్ గురించి సంబంధించి ఈ యొక్క వరంగల్ జిల్లాకు సంబంధించిన విషయము. ఈ కరెంట్ వరంగల్ జిల్లాలో మొత్తం కనుక చూసుకుంటే పన్నెండు వందల ముప్పై ఐదు మందిని అయితే సెలెక్ట్ చేశారు. అందులో ముఖ్యంగా వరంగల్లో మూడు వందల పదిహేను మంది, హన్మకొండలో మూడు వందల పదమూడు, భూపాలపల్లి జిల్లాలో కనుక జయశంకర్ జిల్లాలో ఎనభై ఎనిమిది మంది, మహబూబ్ నగర్లో రెండు వందల తొమ్మిది మంది, ములుగు జిల్లాలో తొంభై ఒక్క మంది, జనగామలో రెండు వందల ఇరవై ఐదు మందిని అయితే ఈ యొక్క సెలెక్ సెలెక్షన్ ప్రాసెస్ ద్వారా శిక్షణకైతే సెలెక్ట్ చేయడం జరిగింది. ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో నేమ్ లేదో నెక్స్ట్ వాళ్ళకు కూడా నెక్స్ట్ బ్యాచ్ పరంగా అయితే ఈ యొక్క శిక్షణ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇదండి మరి లైసెన్స్డ్ సర్వేయర్కి సంబంధించి ఇప్పటి వరకు ఉన్న సమాచారం. మీరు వెంటనే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత శిక్షణ తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది వీడియో. వీడియో నచ్చితే మాత్రం వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching video.